హలో అమ్మా, ఏంటి అలాగున్నా పని చేయకుండానే?
అంటే అది రాత్రంతా నిద్ర లేదు,
రాత్రి నిద్ర లేకపోతే నేనేం చేయను? నువ్వు ప- నీకు డబ్బులు ఇవ్వాలా వద్దా?
ఒకటే నొప్పులు.
ఒకటే నొప్పులా?
ఆ
ఏం చేసాడు నొప్పులు? మీ మీ ఆయన ఏమైనా చేశాడా ఏంటి?
మా ఆయన ఒక్క రౌండ్ వేస్తానని చెప్పి రెండు రౌండ్లు వేసుకున్నాడు.
అవునా?
ఆ ఉమ్.
రెండు రౌండ్లా? మనమైతే పదహారు రౌండ్లు వేస్తాం.
<gasps> పదహారు రౌండ్లా?
ఆ, పదహారు రౌండ్లు వేస్తాం మామూలుగా అయ్యాం.
ఒకసారి నాతో కూడా వెయ్యొచ్చు కదా.
అవునా?
ఉమ్, ఉమ్.
నీతో ఏనా చెప్పేద్దాం, ఎప్పుడు రమ్మంటావు చెప్పు.
ఇప్పుడే
ఎక్కడికి?
అదిగో ఆ లోపలికి.
అక్కడ కాదమ్మా బాబు, నేను చెప్పింది షార్ట్లు మందు ఆరు పెగ్గలు వేసేస్తాం మనం.
మేము ఫుల్ బాటిల్ తాగుతాంలే కానీ పో, నీ పని లేదు బొక్క లేదు. మా ఆయన రౌండ్లు వేసాడని చెబుతుంటే షార్ట్లు అంట, షార్ట్లు మేము తాగుతాం.
ముందు పని చేయ మరి, అయితే నీ షార్ట్ల తర్వాత నిన్ను ఎ- ఎవడ ఎవడ నిన్ను ఏం చేస్తా చెప్పు. ముందు పని చేయ, డబ్బులు ఇవ్వాలి వద్దా? పని చేయదు ఏం చేయదు.
కావాలి డబ్బులు.
ఆ
మరి నువ్వు రౌండ్ వేస్తావా?
నువ్వు పని చేస్తావు వెళ్ళిపోతావు, వెళ్ళిపో. నువ్వు రో- వచ్చే తర్వాత ఇస్తావు వెళ్ళవమ్మా.
డబ్బులు ఇవ్వు, ఇన్ని రోజులు చేసిన డబ్బులు ఇవ్వు, లేకపోతే షార్ట్లు వేస్తాడంట షార్ట్లు.
షార్ట్లా నిన్న నిన్ను నలపాలంటే మా వల్ల కాదమ్మా, మా ఓపిక అయిపోద్ది. ఛీ, ఏం మనుషులు.
అమ్మ ఈడేం యజమాని కర్రీ నా బట్టకు కూడా ఇంత బిల్డప్. ఛీ, పోయి పోయి ఈడిని తగులుకున్నా.